అండి. చూస్తున్నా కదా, ఇవన్నీ డబుల్ షేడెడ్ శారీస్ అండి. చాలా చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి. అలాగే వితౌట్ బ్లౌజ్ అండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 290 only, shipping extra. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి, ఎందుకంటే స్టాక్ అయిపోయిన తర్వాత స్టాక్ ఉందా అని అడుగుతున్నారు. బట్ ఉండేదాన్ని 2-3 పీసెస్ మాత్రమే ఉంటాయి కదా, అందుకే తొందరగా అయిపోతాయండి. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఈవెన్ మీకు లాంగ్ ఫ్రాక్కి కూడా బాగుంటుందండి మెటీరియల్. ఒకసారి నేను క్లియర్గా దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. అసలు మెటీరియల్ అయితే చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా బాగుంది మెటీరియల్. మనకి 2D shade అనమాట. పైన గ్రీన్ వచ్చేసి కింద బేస్ మొత్తం ఆల్ శారీస్కి నావీ బ్లూ కలరే అండి. మీకు నావీ బ్లూ కలర్ బ్లౌజ్ wear చేసుకున్నా బాగుంటుంది, లేదు అంటే గ్రీన్ కలర్ బ్లౌజ్ వేర్ చేసుకున్నా బాగుంటుంది, లేదు అంటే కాంట్రాస్ట్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడంతా కాంట్రాస్ట్ స్టైల్ కాబట్టి కాంట్రాస్ట్ సెట్ చేసుకుంటే చాలా హైలైట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 299 only, shipping extra, COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నారనుకోండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. స్కై బ్లూ కలర్కి నావీ బ్లూ కలర్ అండి. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది, వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ రాదు, అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి, ఓన్లీ 299, shipping extra. ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంది చూడండి. మనకి టమోటా రెడ్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఓవరాల్గా ఇలాంటి శారీస్ ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటుంది. That plain saris ఇష్టపడే వాళ్ళు. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి టమాటా పింక్ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే ఇది కూడా అర్పుల్గా ఉంటుంది. మీకు శారీ పర్పస్ వద్దు అనుకుంటే ఈవెన్ లెహెంగా కానీ, లాంగ్ ఫ్రాక్ కానీ, క్రాప్ టాప్ కానీ, boutique style designer wear long length dress design చేయించుకున్న చాలా హైలైట్ ఉంటుంది. ఈ బ్లూ కలర్ యోక్ పార్ట్ కనుక సెట్ చేసేసుకుంటే చాలా హైలైట్ ఉంటుందండి. డ్రెస్ వేర్ చేసినా కూడా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. That slim fit వస్తుంది. శారీ మెటీరియల్ ఏంటంటే మనకి స్లిమ్ ఫిట్ వస్తుంది, ఫ్లెక్సిబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేటప్పటికి 299 only, shipping extra, COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, ఫోన్పే are GPay. అలాగే 6 కలర్స్ మాత్రమే ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చింది అనేది వాట్సాప్ నెంబర్ ఉంది కదా డిస్ప్లేలో, ఆ నెంబర్కి డైరెక్ట్ మెసేజ్ చేసేసేయండి. కాల్స్ అవసరం లేదు, కాల్స్ లిఫ్ట్ చేయాలంటే మాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీరు మెసేజ్ పెట్టారనుకో వెంటనే మీకు రిప్లై అయితే వచ్చేస్తుంది, కాబట్టి మీకు ప్రాబ్లం ఉండదు, మీరు వెంటనే బై చేసేసుకోవచ్చు. మీరు కాల్ చేసి మేము ఎత్తకుండా ఉండి టైం వేస్ట్ అండి. అలాగే మీకు శారీ రీచ్ కావడానికి కూడా టైం పడుతుంది. అదే స్టార్టింగే మీరు వాట్సాప్ పింగ్ చేసేసారంటే వెంటనే రిప్లై వచ్చేస్తుంది, మీరు శారీ బుక్ చేసేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ బుకింగ్సే, ఆఫ్లైన్ విజిట్ లేదండి.
చాలామంది అడుగుతున్నారు గుంటూరులోనే ఉంటాం కదండి వచ్చి తీసుకుంటాము అని, బట్ మాకైతే అంత టైం లేదండి. పర్టికులర్గా చెప్తున్నాను కదా, ఆఫ్లైన్ పెట్టే అంత టైం అయితే లేదు. నేను యూట్యూబర్ని, దట్టు నేను బయట వీడియోస్కి వెళ్తాను, ఇంట్లో ఉండేది టైం స్పెండ్ చేసేదే చాలా తక్కువ టైము. ఆ టైంలో మాకు ప్యాకింగ్ డిస్పాచ్లు ఇవే సరిపోతాయి కాబట్టి ఆఫ్లైన్ విజిట్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ విజిటే. మీకు కావాలి అంటే ఆన్లైన్లో వెంటనే బై చేసేసుకోవచ్చు. ప్రైస్ చెప్పాను కదా 249 only, shipping extra. Contrast navy blue colour blouse ఏది సెట్ చేసుకున్నా బాగుంటుందండి, మీరు అలా కూడా సెట్ చేసుకోవచ్చు. ఈవెన్ ఏంటంటే మీ దగ్గర అంతకుముందు ఉన్న బ్లౌజెస్ కూడా ప్యారప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కలర్ వచ్చేసి మనకి మ్యాంగో ఆరెంజ్ అండి, మ్యాంగో ఎల్లో అండి. క్లియర్గా చెప్పాలంటే మ్యాంగో ఎల్లోకి కింద నావీ బ్లూ కలర్. ఇదైతే లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్ ఉందండి, నేను అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. నావీ బ్లూ కలర్ వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్లో కనిపిస్తుంది. అలాగే మ్యాంగో ఎల్లో వచ్చేసి మనకి కొంచెం ఆరెంజ్ షేడ్లో కనిపిస్తుంది, బట్ అది మ్యాంగో ఎల్లో కలరు, కింద వచ్చేసి నావీ బ్లూ కలర్. కలర్ అయితే టోటల్గా డిఫరెన్స్గా అయితే ఉంది. దీనికి మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ సెట్ చేసుకోవాలంటే నావీ బ్లూ చేసుకోవచ్చు, లేదు అంటే in case contrast green blouse కానీ రెడ్ బ్లౌజ్ కానీ ఇలా డిఫరెంట్గా కూడా మీరు వయలెట్ కానీ ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చు. అది మన టాలెంట్ని బట్టి మన ఇంట్రెస్ట్ని బట్టి మనం కాంట్రాస్ట్ అనేది సెట్ చేసుకోవాలండి. చూసారు కదా, కలర్స్ అయితే చాలా మంచి మంచిగా ఉన్నాయి. మనకి బేబీ పింక్లో ఉన్నాయి, గ్రీన్లో ఉన్నాయి, ప్యారెట్ గ్రీన్లో ఉన్నాయి అండ్ స్కై బ్లూలో ఉన్నాయి. డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ అండి. 6 కలర్ చార్ట్, కలర్ చార్ట్ మొత్తం కూడా టోటల్గా చూపించాను కదా. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. డబల్ షేడెడ్లో మీరందరూ అడుగుతున్న కలర్స్ అయితే వీడియో షేర్ చేశాం కదా, వీడియో కంపల్సరీగా మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. Thanks for watching.